గురుదక్షిణ. పురోహితుడైన గర్గాచార్యులను పిలిపించి శాస్త్రోక్తంగా రామకృష్ణులకు ఉపనయనం చేయించాడు వసుదేవుడు. మహానుభావులైన రామకృష్ణులు నిజానికి గురువు వద్ద విద్య నేర్చుకోవాల్సిన పని లేదు. అయినా వారు లోకాచారాన్ని పాటించారు. సందీపుడనే విద్వాంసుడి దగ్గర సకల విద్యలు నేర్చుకున్నారు. విద్యాభ్యాసం పూర్తయిన తరువాత గురుదక్షిణ సమర్పించే సమయం వచ్చింది. చనిపోయిన తన కుమారుణ్ణి తెచ్చి ఇవ్వమని అడిగాడు సాందీపుడు. అలాగేనన్నారు రామకృష్ణులు. సాందీపుడి కుమారుడు సముద్ర స్నానానికి వెళ్ళి ప్రభాసతీర్థం వద్ద స్నానం చేస్తూ నీళ్లలో మునిగిపోయాడు. పంచజనుడనే దానవుడు మింగాడు ఆ బాలుణ్ణి. రామకృష్ణులు అక్కడికి వెళ్ళి నీళ్లలో మునిగి లోపల దాగి ఉన్న పంచజనుణ్ణి చంపి వాడి పొట్టలో వెతుకగా గురుపుత్రుడు కనిపించలేదు. అప్పుడు వారు యమలోకానికి వెళ్ళగా యముడు సాందీపుడి కుమారుణ్ణి బ్రతికించి రామకృష్ణులకి అప్పగించాడు. పిమ్మట వారు గురుపుత్రుణ్ణి తెచ్చి సాందీపుడికి గురుదక్షిణగా సమర్పించి గురువర్యుల రుణం తీర్చుకున్నాడు. దానవుడు పంచజనుణ్ణి చంపినప్పుడు అతని దేహంతో పాటు పుట్టిన శంఖాన్ని తీసుకున్నాడు కృష్ణుడు. అదే కృష్ణుడి దివ్య శంఖం పంచజన్యం. ద్వారకా నగర నిర్మాణం. ఆ కాలంలో మగధ దేశానికి అధిపతి జరాసంధుడు. అతను మహాబలవంతుడు. కంసుడికి పిల్లనిచ్చిన మామ అతను. కంసుణ్ణి చంపినందుకు జరాసంధుడు కృష్ణుడి మీద, యాదవుల మీద పగపట్టాడు. పెద్ద సైన్యంతో మధురపై దండెత్తి వచ్చాడు. అప్పుడు రామకృష్ణులు జరాసంధుణ్ణి ఎదిరించారు. పెద్ద యుద్ధం జరిగింది. జరాసంధుడు ఓడిపోయి పారిపోయాడు. అతను ఎన్నడూ ఓటమి ఎరగడు. ఇప్పుడిలా జరిగినందుకు అవమానంతో కృంగిపోయాడు. అయినా నిరాశ చెందక మళ్ళీ బలాన్ని సమకూర్చుకొని మధురను ముట్టడించాడు. కానీ ఈసారి కూడా రామకృష్ణుల చేతుల్లో అతనికి పరాజయమే సంభవించింది. అయినా జరాసంధుడు పట్టుదలతో ఆ విధంగా 17 సార్లు మధురపై దండెత్తాడు. ప్రతిసారి అతనికి పరాజయమే ఎదురైంది. ఇలా ఉండగా కాలయవకుడనేవాడు కృష్ణుడితో విరోధం పెట్టుకొని పెద్ద మేచల్ల సైన్యంతో ఆకస్మికంగా మధురా నగరంపై వచ్చి పడ్డాడు. అది కనిపెట్టి అదే సమయం అనుకొని జరాసంధుడు కూడా 18వసారి దండెత్తి రావడానికి సన్నద్ధుడైనాడు. ఆ విధంగా రెండు వైపుల నుంచి శత్రు ప్రమాదం ముంచుకొని రావడంతో కృష్ణుడు ఆలోచించి అప్పటికప్పుడు విష్ణుకర్మ సహాయంతో సముద్ర మధ్యంలో శత్రువులు ప్రవేశించడానికి వీలులేని ఒక దుర్గాన్ని నిర్మింపచేశాడు. మధురానగర ప్రజలను తదితర యాదవులను అక్కడికి చేర్చాడు.
అనేక గోపురాలు, ద్వారాలతో వెలుగొందుతున్న ఆ పట్టణానికి ద్వారకా అని పెట్టాడు. ఆ నగరానికి బలరాముణ్ణి రక్షగా ఉంచి తరువాత తలా ఒక్కడు మధురను విడిచిపెట్టి పారిపోతున్నట్లు నటించారు. ఉపాయంగా తనను చంపడానికే కృష్ణుడు అలా చేస్తున్నాడని కాలయువకుడు తెలుసుకోలేక తనతో యుద్ధం చేయడానికి జడిసి పారిపోతున్నాడనుకొని కాలయువకుడు కృష్ణుడి వెంటపడి తరమడం మొదలుపెట్టాడు. కృష్ణుడు అలా వెళ్ళి వెళ్ళి ఒక గుహలో దూరి మాయమైనాడు. కాలయువకుడు కృష్ణుడి కోసం ఆ గుహలో ప్రవేశించి అక్కడ ఎంతో కాలంగా యోగనిద్రలో మునిగి ఉన్న ముచింకుడనే మహాత్ముణ్ణి చూశాడు. కృష్ణుడే మాయవేషం వేసుకొని పడుకున్నాడని కాలయువకుడు తన కాలితో ఆ మహాత్ముణ్ణి తన్నాడు. అప్పుడు ముచికుందుడు మేల్కొని కళ్ళు తెరిచి కాలయువకుణ్ణి చురచుర చూసేసరికి ఆ చూపులకు కాలి బూడిద అయిపోయాడు. ఆ విధంగా యుక్తితో కాలయువకుణ్ణి సంహరించిన కృష్ణుడు ద్వారకకు తిరిగి వచ్చాడు. అప్పటి నుంచి ద్వారకాలోనే ఉండి యాదవులకు ప్రభువై పరిపాలనను సాగిస్తూ వచ్చాడు. రుక్మిణీ కళ్యాణం. విదర్భ దేశపు రాజు భీష్మకుడు. అతని రాజధానికి ఉండిన నగరం భీష్మకుడికి రుక్మి, రుక్మధరుడు, రుక్మబాహుడు, రుక్మకేలుడు, రుక్మిమలి అనే కొడుకులు, రుక్మిణి అనే కూతురు ఉన్నారు. రుక్మిణి అందరికన్నా చిన్నది. ఆమె చాలా చక్కనిది, బుద్ధిమంతురాలు, సకల విద్యలు నేర్చినది. లక్ష్మీదేవి అంశతో పుట్టడం వలన చిన్నతనం నుంచి విష్ణుమూర్తి అంటే భక్తి ఆమెకు. కృష్ణుడి మహిమలను గూర్చి ఆమె విన్నది. అతనే భర్త కావాలని వేడుకుంటూ ఎల్లప్పుడూ కృష్ణుణ్ణే ధ్యానిస్తూ ఉంటుంది. అయితే ఆమె అన్నలు రుక్మి మొదలైన వారికి అది ఇష్టం లేదు. కృష్ణుడంటే వారికి గిట్టదు. ముఖ్యంగా పెద్దన్న రుక్మి సరసుడు కాదు. శిశుపాలుడు మొదలైన దుష్టులతో అతనికి స్నేహం. చేది దేశపు రాజు శిశుపాలుడికే రుక్మిణినిచ్చి పెళ్లి చేయాలని అతని ఉద్దేశ్యం. భీష్మకరాజుకు తన కూతుర్ని కృష్ణుడికే ఇచ్చి పెళ్లి చేయాలని ఉన్నప్పటికీ కొడుకు రుక్మి మాట కాదనే ధైర్యం లేదు. కృష్ణుడు కూడా రుక్మిణి అందచందాల గురించి, గుణగణాల గురించి చెప్పుకోగా విన్నాడు. ఆమెనే అర్ధాంగిగా చేసుకోవాలని సంకల్పించుకున్నాడు. అయితే రుక్మిణిని శిశుపాలుడికిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకొని ముహూర్తం పెట్టించాడు రుక్మి. పెళ్లి ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. అప్పుడు రుక్మిణి తనకి ఇష్టుడు భగవద్భక్తుడు అయిన ఒక బ్రాహ్మణ్ణి పిలిచి అతని ద్వారా కృష్ణుడికి రహస్యంగా సందేశం పంపింది. తన ఇష్టానికి వ్యతిరేకంగా శిశుపాలుడికిచ్చి పెళ్లి చేయబోతున్నారని, సమయం మించిపోకముందే వచ్చి రాక్షస విధానంలో తనను బలాత్కారంగా తీసుకొని పోయి పెళ్లాడవలసినదని వర్తమానం పంపింది.
బ్రాహ్మడు ద్వారకకు వెళ్ళి కృష్ణునికి రుక్మిణి సందేశం వినిపించాడు. కృష్ణుడు సంతోషించి సేనలతో బయలుదేరి నగరానికి వచ్చాడు. పెళ్లినాడు రుక్మిణి అలంకారం చేసుకొని గౌరీ పూజకై ఊరి వెలుసలగల దేవీ ఆలయానికి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో కృష్ణుడు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకొని వెళ్ళసాగాడు. అప్పుడు పెళ్ళికుమారుడిగా వచ్చిన శిశుపాలుడు, అతని స్నేహితులైన ఇతర రాజులు రుక్మిణి అన్న రుక్మి కృష్ణుడు చేసిన ఆగడం చూసి అడ్డు తగిలారు. పెద్ద యుద్ధం జరిగింది. కృష్ణుడు శిశుపాలులను ఓడించాడు. రుక్మిణి కూడా విరదుణ్ణి చేసి బందీగా పట్టుకున్నాడు. అయితే రుక్మిణి కోరికపై అతన్ని చంపకుండా కత్తితో అతనిని తల, మీసాలు గొరిగి అవమానించి వదిలిపెట్టాడు. ఆ విధంగా కృష్ణుడు రుక్మిణిని తీసుకుని ద్వారకకు వెళ్ళాడు. అక్కడ కృష్ణుడికి రుక్మిణికి వైభోగంగా వివాహం జరిగింది.